నమస్తే. Rajadhani Files అందరికి తెలిసిందే, అమరావతి గురించి ఉంది అని చెప్పి. అలాగే ఇప్పుడు దీంట్లో సీఎం జగన్ని కించపరిచేలా ఉన్నాయి కొన్ని సీన్స్ అని చెప్పి హైకోర్టులో స్టే వచ్చింది. అయితే సో ఇప్పుడు ఆ మూవీ ఇవాళ రిలీజ్ కావాలి, కానీ ఇవాళ కావట్లేదు, దాన్ని ఆపారు. మరి ఎందుకు, దానివల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు హైకోర్టు దాన్ని ఆపండి అని చెప్పేసి అన్నారు రాజధాని ఫైల్స్ని. అసలు అంటే వ్యూహంని ఆపినందుకు దీనికి ప్రతీకారం అనుకోవచ్చా?
అంతే, నేను వ్యూహం టైంలో చెప్పాను, నిన్న కూడా దీని మీద చెప్పాను. ఒక సినిమాని ఆపేయమని హైకోర్టుకి వెళ్ళి ఆపితే ఇంకొక సినిమాకి కూడా అదే జరుగుతుంది. ఎప్పుడైనా అదేదో అంటారు కదా, గాజు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎదుటోళ్ళ మీద రాళ్ళు వేయకూడదని. అంటే నువ్వు కూడా గాజు ఇంట్లో ఉన్నావు కాబట్టి నీ మీద ఎవడో ఒకడు వేస్తాడు కదా. అది లోకేష్ ముందే ఆలోచించి ఉండాలి. లోకేష్ వ్యూహంకి వెళ్ళకపోయింటే ఇప్పుడు రాజధానికి కూడా వాళ్ళు వెళ్ళే పరిస్థితి ఉండదు. ఒకవేళ వెళ్ళినా అది వాళ్ళ మీద నెగిటివ్ అయ్యేది. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు తమకు వ్యతిరేకమైన సినిమాల మీద కోర్టుకు వెళ్ళలేదు, చూసారా ఇప్పుడు వైసీపీ వెళ్తుంది అన్నది ఉండేది. కానీ లోకేష్ అది చేయలేదు. లోకేష్ వ్యూహాన్ని ఆపాలని ట్రై చేశాడు. సో దానివల్ల ఇప్పుడు తెలుగుదేశానికి అనుకూలమైన రాజధాని ఫైల్స్ని వైసీపీ నేచురల్గా ఆపాలని ట్రై చేయడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. సో ఏంటంటే రామ్ గోపాల్ వర్మ చెప్పినట్టుగా నా సినిమాలో కంటే కూడా మీరు బయట ఎక్కువ మా తిట్టుకుంటున్నారు, మీరు ఎక్కువ అసెంబ్లీలోనే తిట్టుకుంటున్నారు. నేను మీ తిట్ల కంటే ఏమన్నా ఎక్కువ నా సినిమాలో చెప్తున్నానా? మిమ్మల్ని బ్యాడ్గా తెలుగుదేశాన్ని బ్యాడ్గా వైసీపీ వాళ్ళు, వైసీపీలని బ్యాడ్గా తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అంతకంటే నేనేమన్నా ఘోరంగా చూపిస్తున్నాను? ఇప్పుడు జగన్ని సైకో అని వాళ్ళు అంటున్నారు, Chandrababu ని ఇంకొకరిని బూతులు తిడుతూ కొడాలి నాని వీళ్ళు చెప్తున్నారు. అంతకంటే సినిమాల్లో అసలు అలో చేయరు కదా, ఎందుకంటే సెన్సారే అలో చేయదు. ఇప్పుడు అదే బూతుల్ని రియల్గా సినిమాల్లో పెడితే రోజా తిట్టేదో, అయ్యన్న పాత్రుడు తిట్టేదో, కొడాలి నాని తిట్టేదో వీళ్ళు చేసేది కానీ సినిమాల్లో పెడితే సెన్సార్ అలో చేయదు యాక్చువల్గా. సో మా సినిమాలో సైకో అనే పదాన్ని కూడా తీసేశారు, సైకో అని చెప్తే. ఇక్కడ సైకో అనేది రోజుకు వంద సార్లు జగన్ని తిడుతూ సాక్షాత్ అందరూ Chandrababu దగ్గర నుంచి లోకేష్ దగ్గర నుంచి అందరూ సైకో సైకో అంటున్నారు అతన్ని. వాళ్ళ స్లోగనే సైకో పోవాలి, సైకిల్ రావాలి. ఆ పదం ఆ స్లోగన్ కానీ సినిమాలో పెడితే సెన్సార్ అనుమతి ఇవ్వదు. అంటే బయట లైఫే సినిమాల కంటే కూడా ఘోరంగా దిగజారిపోయింది. ఎంత దిగజారినా సినిమాలు బయట లైఫ్ అంతా దిగజారే ప్రసక్తి జరగదు, ఎందుకంటే సెన్సార్ ఉంది దానికి.
మన లైఫ్కి సెన్సార్ లేదు, ఎవడు ఎట్ట తిట్టినా దానికి సెన్సార్ లేదు, నోటికి సెన్సార్ లేదు. బండారు సత్యనారాయణ తెలుగుదేశం మాజీ మంత్రి, అతను రోజాని ఎంత ఘోరంగా తిట్టాడు, ఆమె ఫిల్మ్ నా దగ్గర ఉన్నాయని మాట్లాడాడు. సో దానికి సెన్సార్ లేదా? లేదు లైఫ్లో. అతనికి అరెస్ట్ అయితే కూడా బెయిల్ ఇచ్చేసింది కోర్టు. కాబట్టి ఇక్కడ సినిమాలను మాత్రమే తప్పుపట్టడం, సినిమాలు నన్ను కించపరుస్తున్నాయి లేకపోతే మా వాళ్ళని కించపరుస్తున్నాయని మాట్లాడడం అంత కామెడీ ఇంకొకటి లేదు ఇవాళ పీరియడ్లో. అందువల్ల లోకేష్ చేసింది కూడా విచిత్రమైన సంఘటనే, దాన్ని ఆపాలనుకోవడం. అప్పుడే రామ్ గోపాల్ వర్మ చెప్పాడు, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతను ఆపలేరు, మీరు కోర్టులకి వెళ్ళి మా సినిమాని ఆపలేరని. అది కరెక్ట్ కూడా, ఎందుకంటే ఒక్కసారి సెన్సార్ ఇచ్చేసిన తర్వాత కోర్టులు కలుగజేసుకునే కలుగజేసుకుంటే అది కోర్టులకే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అది కూడా ఒక రాజ్యాంగ వ్యవస్థ, అటానమస్ బాడీ, సెన్సార్ బోర్డు అని. దాంట్లో ఆ సినిమా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు లేకపోతే ఇతర సామాజిక కళారంగాల్లో అనుభవం ఉన్న వాళ్ళని అక్కడ సెలెక్ట్ చేసి పెడతారు. సరే, ఆ సెలక్షన్లో రాజకీయాలు ఉండవా అవన్నీ అది వేరే విషయం. ఏదేమైనా ఒక బోర్డు అది. సో ఆ బోర్డులో వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, ఆ గైడ్ లైన్స్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఆ గైడ్ లైన్స్ ఫాలో కాకపోతే అది వేరే విషయం. సో ఫాలో అయినప్పుడు సినిమాకి పర్మిషన్ ఇచ్చినాక కోర్టులు కానీ ఆపడం మొదలు పెడితే ప్రతి ఒక్కరూ కోర్టుకు వెళ్తారు. ఎందుకంటే ప్రతి సినిమాలోనూ ఏదో ఒక సెక్షన్ ఆఫ్ the పీపుల్కి కోపం వస్తుంది. అసలు తెలియదు కూడా. మనం మనం ఇప్పుడు నేను ఒక సినిమా తీస్తే నాకు ఎవరికి కోపం వస్తుందో నా సినిమా వల్ల నాకు ఎలా తెలుస్తుంది? నేను ఆ కథని బట్టి కథకి ఏం అవసరమో అది పెడతాను. ఇప్పుడు విలన్ బూతులు తిట్టాడు అనుకో, స్త్రీలకు కోపం వస్తుంది చాలామందికి. అంటే విలన్ కూడా మంచివాడిగా మాట్లాడాలా అనేది నా డౌటు. సో విలన్ ఎలా చూపిస్తాం, వాడు బ్యాడ్గా లేకపోతే ఎలాగా? అంటే విలన్ రోల్లో కూడా డైరెక్టర్ రచయిత ఉండడు కదా. విలన్ అనేవాడు ఎలా ఉంటాడో అలాగే రాయాలి. సో దాన్ని కూడా మంచిగా రాయమని, వాడు కూడా ఏమీ అనకూడదని. అది ఇంకా కులాలకు సంబంధించి ఎన్ని దేశంలో ఆరు వేల కులాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి మనకు ఏ కులాన్ని తిరుగుతున్నామో మనకు కూడా తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ కటిక చీకటి అని బాహుబలిలో ఉంది. దాంతో కటిక సంఘం, కటిక కుల సంఘం వాళ్ళు గొడవ చేశారు బాహుబలిని ఆడియం. కటిక చీకటి అని అందరూ అంటారు, కానీ అది తప్పని రాజమౌళికి కూడా తెలియకపోవచ్చు, ఆ డైలాగ్ రాసిన జనార్దన్ మహర్షికి కూడా తెలియకపోవచ్చు. కటిక చీకటి అని అంటే ఏదో కులం ఉందని కూడా తెలియకపోవచ్చు. అట్లాగే మన్మధుడు సినిమాలో ఉప్పర్ మీటింగ్ ఏంది అని అంటాడు, దాంతో ఉప్పర్ సంఘం రంగంలోకి వచ్చింది. ఇలాగ రకరకాలుగా ఎవరు ఎవరిని తిడుతున్నాము ఎవరిని ఏమంటున్నామో కూడా మనకు తెలియదు తీసేవాళ్ళు. ఇటువంటి కాంటెక్స్లో పొలిటికల్ ఫిల్మ్స్, ఇంక పొలిటికల్ ఫిల్మ్స్ అంటేనే ఇవాళ ఉన్న వాతావరణంలో ఆబ్జెక్టివిటీ అనేది లేదు ఎక్కడా కూడా. మనం దాన్ని మాట్లాడుకోవడమే వేస్ట్. ఆబ్జెక్టివిటీ అనేది చచ్చిపోయింది. ఏదో ఒక వైపు స్టాండ్ తీసుకొని చేస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ కూడా క్లియర్గా Y C P stand, anti T D P, anti Janasena stand ఆయన ఓపెన్గా, ఆయన మామూలుగా ఏదో రహస్యంగా చేసే వ్యక్తి కాదు, ఏ పనైనా ఓపెన్గా చేస్తారు ఆయన. కాబట్టి ఆయన ఏమి దాచుకోడు. నాకు వైసీపీతో సంబంధం లేదు, జగన్ అంటే ఇష్టం అనేది ఆయన అనేకసార్లు చెప్పాడు. అట్లాగే Chandrababu అంటే ఇష్టం లేదు, ఇక పవన్ కళ్యాణ్ అంటే ఆయన ఫ్యానే కానీ నేను ఆయనకి నిలకడలేదు, ఒక క్లారిటీ లేదనేది అనేకసార్లు ఆయన చెప్పాడు. సో ఆయన సినిమా తీసేసినంత మాత్రాన వ్యూహాన్ని చూసి పొలవమని అందరూ వెళ్ళిపోయి, అరే వ్యూహం చూ వ్యూహం చూసేవరకు నాకు Chandrababu దుర్మార్గుడని తెలియదే, ఇప్పుడు దుర్మార్గుడని తెలిసిపోయింది అని జగన్ పోయి పొలవమని వేసేస్తారా ఎవరైనా ఓట్లు? ఎవడు వేయడు. Chandrababu దుర్మార్గుడని వంద మంది చెప్పినా లక్ష మంది చెప్పినా నమ్మని వాళ్ళు అలాగే ఉంటారు. నమ్మేవాడు చెప్పకపోయినా నమ్ముతాడు. ఆల్రెడీ ఒక ప్రచారం ఉంది కాబట్టి పాలిటిక్స్ అంటేనే పర్సెప్షన్, అంటే ఒక అభిప్రాయాల్ని మ్యానుఫ్యాక్చర్ చేయడం, అభిప్రాయాల్ని మార్చడానికి ట్రై చేయడం, అది అనేక పద్ధతుల్లో చేస్తారు. ఒక్క సినిమా ద్వారానే కాదు. సినిమా అనేది అందులో very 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 small aspect. మిగతా అనేక మీడియాలంతా అదే పని చేస్తున్నాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాలంతా, తెలుగుదేశం మీడియా అంతా ఏం చేస్తుంది రోజు? జగన్ని తిట్టడం, Chandrababu వాళ్ళని పొగడడం. ఇటు సాక్షి మీడియా ఏం చేస్తుంది? జగన్ని పొగడడం, Chandrababu ని వీళ్ళని తిట్టడం, ఇదే పనే కదా. అట్లాగే డబ్బులు ఇచ్చి సోషల్ మీడియాను పెట్టుకున్నారు కదా ప్రతి ఒక్కరు. సో ఇప్పుడు ఇవాళ మీడియా అనేది నిట్ట నిలువున చీలిపోయింది. ఆబ్జెక్టివ్ మీడియా అనేది భూతద్దంలో వెతుక్కోవాలి, ఎక్కడో కనబడదు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో సినిమాలని బ్యాన్ చేయమని కోర్టుకు వెళ్ళడమే ఒక అబ్సర్డ్ థింగ్. అది లోకేష్ చేసిన తప్పే. ఇప్పుడు వైసీపీ లేళ్ళ అప్పిరెడ్డి అని ఎమ్మెల్సీ ఆయన రాజధాని ఫైల్స్ మీద వేశాడు. రాజధాని ఫైల్స్లో క్లియర్గా ఏముంది? జగన్ ఒక దుర్మార్గుడు, జగన్ ఒక ఘోరమైన వ్యక్తి, జగన్ ప్రజల్ని మోసం చేస్తున్నాడు, జగన్ అమరావతి రాజధాని రైతుల్ని నాశనం చేశాడు, అమరావతి రాజధానిని కిల్ చేసేశాడు అనే కాంటెక్స్టే కదా చెప్తున్నారు. ఈ విషయం ఏమన్నా కొత్తదా ప్రజలకి? వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు రోజు అదే కదా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినా అదే కదా చెప్తున్నాడు. అంతకంటే ఏమన్నా పవర్ఫుల్గా వీళ్ళు చెప్పబోతున్నారా సినిమాలో? అది చూస్తేనే లో బడ్జెట్ సినిమా, దాంట్లో ఏంది పవర్ఫుల్ ఎమోషన్స్ ఏం చెప్పబోతారు వాళ్ళు? కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయితే సైలెంట్గా ఈరోజు రిలీజ్ అయిపోయి రాత్రికంతా అది పడుకునేది, దాన్ని ఎవడు చూడ్డు. దానివల్ల ఇప్పుడు అనవసరమైన పబ్లిసిటీ, ప్రతి పేపర్లో రాజధాని ఫైల్స్ మనం కూడా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళు స్టే చేయకపోతే మనం కూడా చెప్పుకునే వాళ్ళం కాదు. సో ఇలాగ ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళే తమ వ్యతిరేకమైన సినిమాకు పబ్లిసిటీ, లోకేష్ వ్యూహానికి పెద్ద ఎత్తున పబ్లిసిటీ ఇచ్చాడు. అందుకే మ్, రామ్ గోపాల్ వర్మ కూడా లోకేష్కి నిన్న ముద్దులు పెట్టాడు, thanks చెప్పాడు. సో ఇప్పుడు లేళ్ళ అప్పిరెడ్డికి కూడా వాళ్ళు ముద్దులు పెట్టి thanks చెప్తారు. ఎందుకంటే సుప్- హైకోర్టు స్టే ఇచ్చింది. ఎన్ని రోజులు ఇస్తుంది స్టే? రేపటి వరకు అని చెప్పింది ప్రస్తుతానికి. ఈ రోజు రిలీజ్ అవ్వాల్సింది రేపు కాకపోతే ఎల్లుండి అవుతుంది, నెక్స్ట్ వీక్ అవుతుంది, దాన్ని అయితే ఆపలేరు. కాబట్టి వైసీపీ కూడా సేమ్ కైండ్ ఆఫ్ మూర్ఖత్వంతోనే వెళ్తుంది. ఆ, ఇక్కడ తేడా లేదు. అంటే అన్ని విషయాల్లో పోటీ పడినట్టే మూర్ఖత్వంలో కూడా పోటీ పడతాయన్నమాట రాజకీయ పార్టీలు. సరే, వీళ్ళు ఆపారు, ఫైనల్గా రిలీజ్ అవుతుంది వ్యూహం. ఇప్పుడు ఇరవై మూడో తేదీ రిలీజ్ అవబోతుంది. ఈ లోపల ఇది రిలీజ్ అవనీయమి ఏమవుతుంది? మళ్ళీ వ్యూహం ఉంది, శబ్దం ఉందా కదా మీకు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు? సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్లో ఆ, పార్టీలు ఆ, బాగా టెన్షన్ పడుతున్నట్టుగా కనబడతాయి రెండు పార్టీలు కూడా, ఇటు వైసీపీ కానీ ఇటు janasena తెలుగుదేశం కూటమి కూడా లెయిడ్ బ్యాక్ యాటిట్యూడ్తో లేవు. అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామా అని కాన్ఫిడెన్స్ రెండిట్లో క్యాంపుల్లో లేవు. టెన్షన్ ఉంది ఇద్దరిలో. అందువల్ల చిన్న విషయాన్ని కూడా అడ్డుకోవడం అనేది జరుగుతుంది. ఈ టెన్షన్లో తప్పులే ఎక్కువ చేస్తారు మనుషులు, అలాగే పార్టీలు కూడా తప్పులే చేస్తున్నాయి. దీనివల్ల రాజధాని ఫైల్స్కి ఏం నష్టం లేదు, పైగా లాభం.
Okay sir, thank you.